తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి. అవి మూడు దఫాలుగా జరిగాయి. దఫా దఫాలుగా ఆ రిజల్ట్లో కొద్ది మార్పుతో బాగానే వచ్చాయి. స్థానిక సంస్థల ఎన్నికలు అన్నప్పుడు సహజంగా అధికార పార్టీ యొక్క స్పీడ్ కనపడుతుంది, ప్రతిపక్షం తట్టుకోలేక ఇబ్బంది పడ్డ పరిస్థితి కనపడుతుంది. అసలు ఈ రిజల్ట్ ఇప్పుడు దేనికి సంకేతం? రాబోయే కాలంలో అధికార పక్షానికి సూచన, లేకపోతే ప్రతిపక్షానికి మెరుగైన ఫలితాల ఏంటి అనేది ఒక చర్చ కొనసాగుతూ ఉంది. వాస్తవంగా స్థానిక సంస్థలు పన్నెండు వేల పైగా ఉన్న గ్రామ పంచాయతీలలో కాంగ్రెస్ అంటే అధికారంలో ఉన్న పార్టీ అరవై శాతం గెలిచామని, అరవై ఆరు శాతం గెలిచామని, యాభై శాతం పైగానే గెలిచామని ఈ రకరకాలుగా విశ్లేషణ చేస్తూ ఉన్నారు. సింబల్ పైన ఓట్లు కావు కాబట్టి ఆ విశ్లేషణని రెండు మూడు రకాలుగా గతంలో మనం వీడియోలో చెప్పుకున్నట్టు, ఒకటి ఎవరన్నా గెలిస్తే అతన్ని అధికార పార్టీ ఖాతాలో వేసుకోవడం, మీడియా అధికార పార్టీ ఖాతాలో వేసి ప్రచారం చేయడం, లేదు ఎవడైనా గెలిస్తే అతన్ని తీసుకొచ్చి మా పార్టీ అని అనిపించుకోవడం, గెలవడానికి అధికార దుర్వినియోగం చేయడం, అధికార పార్టీకి ఎన్ని రకాల హంగామాలు ఉన్నాయో అన్ని హంగామాలు చూపెట్టడం. కాబట్టి ఏది ఏమైనా బట్ ఏ రకంగా గెలిచినా యాభై శాతం పైగానే కాంగ్రెస్ పార్టీ గెలిచిందనేది రిజల్ట్ కనపడుతూ ఉంది. కానీ అదే సమయంలో ఒక అధికార పార్టీ స్థానిక సంస్థలలో యాభై శాతం పరిమితం కావడం అనేది అది చాలా చెడు సంకేతాలకే మార్గం ఆ పార్టీకి. ఎనభై తొంభై శాతం వెళ్ళిపోవాలి. ఎందుకంటే అధికార పార్టీకి స్థానికంగా ఏమనుకుంటారు, అధికార పార్టీలో ఉంటే ఏమన్నా డబ్బులు వస్తూ ఉంటాయి, లేకపోతే డబ్బులు అంటే అర్థం అభివృద్ధికి ఏదైనా తెచ్చుకోవచ్చు, లేదా గ్రామానికి ఏదైనా తీసుకోవచ్చు పెట్టవచ్చు, అట్లా ఉంటుంది. అధికార పార్టీ కూడా ఆ విధంగా ప్రలోభాలు పెడుతుంది. మేము మీరు కనుక మా తరపున పోటీ చేస్తే, మా మమ్మల్ని గెలిపిస్తే మీ ఊరికి ఇది చేస్తాం, మా ఊరికి అది చేస్తామని చెప్పుకోవడానికి కూడా వీలు ఉంటుంది. అది ఓ మంచి సూచన కనపడుద్ది. ఎనభై తొంభై శాతం పోవాలి, కానీ అది పోలే. ప్రతిపక్షం బెంబేలెత్తాలి. ఎందుకంటే ఈ అధికార పక్షం యొక్క దూకుడుకు ప్రతిపక్షం బెంబేలెత్తాలి. ఇక్కడ ప్రతిపక్షాలు రెండు ఉన్నాయి, ఒకటి బీఆర్ఎస్, రెండు బీజేపీ. సో బీజేపీ తమకు తాము ప్రతిపక్షం అని చెప్పుకోవడం తప్ప ఎక్కడ ప్రతిపక్షంగా మనకు ఈ రిజల్ట్లో కనపడదు. అక్కడక్కడ ఓట్లు సంపాదించడం, ఒకటి రెండు నియోజకవర్గాల్లో కొన్ని సీట్లు సంపాదించడం తప్ప అది పెద్దగా రాలే. పోటీ ప్రధానంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్యన హోరాహోరీగా జరిగింది. రిజల్ట్ సంఖ్య ఎంత ఉన్నా హోరాహోరీ పోటీ జరిగింది. ఎక్కడ కూడా కొద్ది గొప్ప తేడాలతోనే ఎవరు గెలిచినా గెలిచారు.
ప్రతిపక్షం ఎక్కడ భయపడ్డట్టు కనపడలేదు, బెంబేలెత్తినట్టు కనపడలేదు, ధీటుగా ఎదుర్కొన్నది. నలభై శాతం పైగా ఓట్ నలభై శాతం పైగా సీట్లని సంపాదించింది. కాబట్టి ప్రతిపక్షం ఇక్కడ బెంబేలెత్తాల్సిన ప్రతిపక్షం గంభీరంగా ఎన్నికల్లో పోటీ చేసింది, గంభీరంగానే సీట్లు సంపాదించింది. గంభీరంగా ఉండాల్సిన కాంగ్రెస్ బెంబేలెత్తు యాభై శాతం సీట్లు సంపాదించింది. ఇక్కడ స్థానిక సంస్థలలో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమన్నంటే క్రమేపీ బీఆర్ఎస్ పుంజుకున్నది గ్రామాలలో. ఎందుకంటే గ్రామాల్లో అసెంబ్లీలో మొత్తం గెలిచిందంతా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. పోనీ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వస్తే పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ ఒక సీటు గెలవలేదు. కానీ మరి కాంగ్రెస్ ఎందుకని అలా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్తో సమానంగా ఫైట్ ఇచ్చింది అని కనుక చూస్తే బీఆర్ఎస్ ముందడుగులో గ్రామాల్లో కూడా ముందడుగు వేస్తూ ఉన్నదనే ఆ విషయం అర్థమవుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ కనుక ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ప్రజల్లో పోయే పరిస్థితి కనుక లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా దానికి డెడ్ లైన్ వచ్చినట్టే అది కనపడుతూ ఉంది. బీఆర్ఎస్ కనుక మరింత నిర్మాణాత్మకంగా కనుక ముందుకు పోయినట్లయితే ఇప్పుడు ప్రజలు చూపెట్టిన ఆదరణ దాన్ని మంచి ఆశాజనకంగా ఉంటుందనే చెప్పాలి. అంతే.